హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మనం త్వరలో జరగబోయే group d ఎగ్జామ్స్ అనగా లెవెల్ వన్ పోస్టులకు సంబంధించి సిలబస్ ఏంటి అని చెప్పి మనకు చాలామంది అడగటం జరిగినది. దానికి రిలేటెడ్గా మనం ఈ యొక్క సిలబస్ను ఈరోజు చూద్దాం. చూడండి, మొత్తం వచ్చేసరికి మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసరికి హండ్రెడ్ క్వశ్చన్స్, డ్యూరేషన్ వచ్చేసరికి నైంటీ మినిట్స్. సబ్జెక్ట్ వైజ్గా ప్రశ్నలు చూసినట్లయితే general science twenty five marks, mathematics twenty five marks, intelligence and reasoning thirty marks, general awareness and current affairs twenty marks. చూడండి, జనరల్ సైన్స్ అంటే ఇందులోనే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ వస్తాయి. టాపిక్ వైజ్గా మొదలు చూద్దాం. సో ఇది number of questions hundred, duration వచ్చేసరికి ninety minutes, next negative marking వచ్చేసరికి వన్ థర్డ్. ఇది మనకు ఇంపార్టెంట్. సిలబస్ని చూద్దాం. ముందుగా జనరల్ సైన్స్ సిలబస్ చూద్దాం ఒకసారి చూడండి. సింపుల్గా మనకి ఏమైనా ఇచ్చేసాడంటే general science the syllabus under the చూడండి the syllabus under this shall cover physics, chemistry and life sciences of tenth standard level C B S E. డైరెక్ట్గా వాడు మెన్షన్ చేసింది సిబిఎస్ఈ. సో గత పరీక్షలు మనం చూసినట్లయితే టెన్త్ స్టాండర్డ్లో సిబిఎస్ఈ బుక్స్లో స్టేట్మెంట్ల వైజ్గా ప్రశ్నలు వస్తున్నాయి, అది గమనించండి. డైరెక్ట్గా ఒక కాన్సెప్ట్కి రిలేటెడ్గా ఒక స్టేట్మెంట్ తీసుకొని దాన్నే డైరెక్ట్గా ప్రశ్నలో అడుగుతున్నాడు. సో అది గమనించాలి అభ్యర్థులు. ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, లైఫ్ సైన్స్ కానీ టెన్త్ స్టాండర్డ్లోనే డైరెక్ట్గా సిబిఎస్ఈ బుక్స్ నుంచే మనకు ప్రశ్నలు వస్తున్నాయి, అదే ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అది మనకు జనరల్ సైన్స్ వచ్చేసరికి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ సిలబస్ చూద్దాం. చూడండి, మ్యాథమెటిక్స్ సిలబస్ నెంబర్ సిస్టమ్. చూడండి, నెంబర్ సిస్టమ్కి రిలేటెడ్గా అన్నీ కూడా సహజ సంఖ్యలు, న్యాచురల్ నెంబర్స్, ప్రైమ్ నెంబర్స్ మొత్తం ఇవన్నీ ఉంటాయి కదా, రియల్ నెంబర్స్, ఇవన్నీ నెంబర్ సిస్టమ్ టోటల్. నెక్స్ట్ ఆ తర్వాత బాట్మాస్ చూడండి, బ్రాకెట్ ఉంటాయి కదా, of, division, multiplication, addition, subtraction, వాటికి రిలేటెడ్గా మనకి ఏవైతే సమ్స్ ఉంటాయో అవన్నీ కూడా. Next decimals, next fractions, next L C M, least common multiple factor అంటాం కదా L C M. Next H C F, highest common multiple factor. Next ratio and proportion, నిష్పత్తి మరియు అనుపాతం అంటాం అది.
చూడండి, ఎల్సిఎం అంటే కాసాగు, హెచ్సిఎఫ్ అంటే గాసాబా, ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలు. నెక్స్ట్ పర్సంటేజ్ తెలిసిందే పర్సంటేజ్. నెక్స్ట్ మెన్సురేషన్, క్షేత్రమితి అంటాం కదా అది. నెక్స్ట్ టైమ్ అండ్ వర్క్, చూడండి పని కాలము పని దూరము ఈ రెండు కూడా time and work and time and distance. Next simple and compound interest, చూడండి బారు వడ్డీ మరియు చక్ర వడ్డీ రిలేటెడ్. నెక్స్ట్ లాభ నష్టాలు, profit and loss. Next algebra, next geometry, జ్యామితి శాస్త్రం అంటాం కదా అది. Next trigonometry, next elementary statistics, square root, next age, చూడండి age related calculations, next calendar and clock, next pipes and cisterns. ఇవన్నీ కూడా మ్యాథమెటిక్స్ రిలేటెడ్గా ఈ టాపిక్స్ నుంచి మనకు ప్రశ్నలు వస్తాయి, గమనించండి. నెక్స్ట్ ఆ తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ చూద్దాం. చూడండి analogy, next alphabetical and number series. Analogy అంటే పోలికలు అంటాం కదా అవి. నెక్స్ట్ ఆల్ఫాబెట్ అంటే వాడు ఒక రిలేషన్ ఇస్తాడు, ఆ రిలేషన్కి తగ్గట్టు తర్వాత ఇది ఉందని మనం చూడాలి. Next alphabetical and number series, next coding decoding, next mathematical operations, next relationships, రక్త సంబంధాలు అంటే కదా అది. Next syllogism, next jumbling, Venn diagram, data and interpretation, next data and sufficiency, ఈ రెండు కూడా. Next conclusion and decision making, next similarity and differences, next analytical reasoning, next classification, direction statements and చూడండి క్లాసిఫికేషన్, నెక్స్ట్ డైరెక్షన్స్. చూడండి ఈ రెండు వేరు వేరు గమనించండి. క్లాసిఫికేషన్, నెక్స్ట్ డైరెక్షన్స్, దిక్కులు అంటాం కదా వాటికి రిలేటెడ్గా sums. Next statements and argue arguments, states statements and assumptions, ఇది కూడా ఈ ఈ టాపిక్ రిలేటెడ్గా కూడా వస్తున్నాయి. Statements and arguments and statements and assumptions, ఈ రెండు కూడా గమనించండి. నెక్స్ట్ జనరల్ సైన్స్ మనకు కంప్లీట్ అయింది. Next general awareness on current affairs. చూడండి కరెంట్ అఫైర్స్ లాస్ట్ మినిమం అంటే మినిమం వన్ ఇయర్ ఇంకా చదవగలిగితే, ఇంకా ముందుకు చదివితే చాలా మంచిది. General awareness on current affairs వాటికి రిలేటెడ్గా science and technology, sports, culture, అంటే స్పోర్ట్స్ అంటే ఇటీవల కాలంలో జరిగిన స్పోర్ట్స్కి రిలేటెడ్గా. నెక్స్ట్ కల్చర్ అంటే సాంస్కృతిక ప్రదేశాలకు రిలేటెడ్గా, అది కరెంట్ అఫైర్ బేస్డ్లో. ఓల్డ్ స్టాక్ రిలేటెడ్గా రెండు కూడా. నెక్స్ట్ పర్సనాలిటీస్, వ్యక్తులకు సంబంధించి. నెక్స్ట్ ఎకనామిక్స్ చూడండి, సింపుల్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎక్కడి నుంచైనా ప్రశ్న రావచ్చు. Economics, politics and other subject of importance. లాస్ట్గా అదర్ సబ్జెక్ట్ ఆఫ్ ఇంపార్టెన్స్ రిలేటెడ్గా ఏదైనా అడుగుతామని చెప్పి మనకు చెప్పడం జరిగింది. సో ఈ మనకు సిలబస్ వచ్చేసరికి ఇది ఫ్రెండ్స్. వీటికి రిలేటెడ్గా మనకు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.